Hi dear students and parents, this is me Ravikumar sir from Daviri Academy. ఇక అందరి సూపు CSAB పైనే ఉందమ్మా. మరి central seat allocation board CSAB పై ఎందుకు ఉందంటే ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళకి అదే ఉంది, సీటు రాని వాళ్ళకి కూడా CSAB మీద ఉంది. అసలు ఎన్ని సీట్లు ఉండే అవకాశం ఉంది? CSAB ఉంది కరెక్టే, CSAB అంతా లక్ బేస్డ్, నేను ముందే చెప్పాను కదా, అంతా లక్ బేస్డ్. మీకు అదృష్టం మీరు ప్లే పెట్టుకునే ఆప్షన్స్ మీద బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఎక్కువగా సివిల్, మెకానికల్, కెమికల్ ఇలాంటి లాస్ట్ కోర్ బ్రాంచెస్ ఉండే అవకాశం అయితే ఉంది. అలా ఉండేవాళ్ళు అయితే మరి దీనికి సంబంధించిన ఇది చెప్తా చెప్తానే ఉన్నా కదా, ఫార్టీ థౌజండ్ మరి ఓసీ పిల్లలు కానీ అదర్స్ కానీ, నైన్టీన్ థౌజండ్ ఎస్సీ ఎస్టీ పిల్లలు కానీ పే చేయాలి. మనకి రిజిస్ట్రేషన్ అయితే ముప్పై ఒకటో తారీఖు నుంచి అయితే జరుగుతుంది. CSAB మరి ఎన్ని సీట్లు ఉండే అవకాశం ఉంది? CSAB అయితే ఇప్పుడైతే వేకెన్సీ ఏమి రాలేదమ్మా, వేకెన్సీ రాలేదు. వేకెన్సీ రావాలంటే ఎప్పుడు వస్తుంది సార్ వేకెన్సీ? సీశాబ్లో ఇప్పుడు వరకు ఎన్ని సీట్స్ ఉన్నాయో మిగిలేదని మనకి ఇరవై మూడు నుంచి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు పార్షియల్ అడ్మిషన్ ఫీజు అయితే పే చేయాలి. తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అమ్మ. మీకు display of vacancies after C S A B rounds ముప్పయో తారీఖుని లిస్ట్ వస్తుంది. మీకు ముప్పయో తారీఖుని లిస్టు వస్తుంది. మనకి రిజిస్ట్రేషన్ ముప్పయో తారీఖును, కేటగిరీ రిజిస్ట్రేషన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు కేటగిరీ రిజిస్ట్రేషన్ అయితే చేయాలి. సరే, మరి వేకెన్సీస్ రాలేదు. మరి లాస్ట్ ఇయర్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. లాస్ట్ ఇయర్ ఉరామరిగా మనకి ఎన్ని వేకెన్సీస్ ఉండొచ్చు, మరి ఈ సంవత్సరం కూడా ఎన్ని ఉండొచ్చు, ఒక అంచనాకి వద్దాం మనం. లాస్ట్ ఇయర్ ఎన్ని వేకెన్సీస్ ఉండే, ఏ కేటగిరీకి ఉండే, ఏ కాలేజీలు ఎన్ని ఒకసారి చూద్దాం. మరి మీకోసం డేటా తయారు చేసినామా వేకెన్సీస్ లిస్ట్ అయితే లాస్ట్ ఇయర్ వేకెన్సీస్ లిస్ట్ ఈ విధంగా ఉంది. మరి చూసినట్టయితే సపోజ్ మనము సపోజ్ ఓవరాల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఓవరాల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. లాస్ట్ ఇయర్ టోటల్ వేకెన్సీస్ వచ్చి పదమూడు వేల నాలుగు వందల అరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? పదమూడు వేల నాలుగు వందల అరవై ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ సంవత్సరం ఈ వేకెన్సీస్ పెరగచ్చు, తగ్గొచ్చు. అది ఎవరైతే పిఏఎఫ్ కట్టలాదో, పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టలాదో, మరి ఎవరైతే పేమెంట్ చేయరో ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు ఎవరైతే పేమెంట్ చేయరో వాళ్ళ సీట్లన్నీ సీశాబ్కి వచ్చి ఈ లిస్టులో వచ్చి చేరతాయి. అది గుర్తుపెట్టుకోండి. కొత్త వారు ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. అది మీ ఇంట్రెస్ట్. కొంతమంది సార్ గ్యారంటీ ఇస్తారు, గ్యారంటీ నేను ఇవ్వను. అంతకిష్టమైతేనే మెంటర్షిప్ చేరండి, లేకపోతే లేదు. అది గుర్తుపెట్టుకోండి. I'm not guarantee ఇవ్వడానికి నేను ఎవరిని, I'm not a JoSAA దీనికి చైర్మన్ కాదు కాబట్టి నేను గ్యారంటీ ఇవ్వను. I can't give any guarantee. మీరు వీడియోని క్షుణ్ణంగా చదవండి. వీడియోలో మీకు నమ్మకం ఉంటే మీరు CSAB కౌన్సిలింగ్లో చేరండి. అంటే మీరు చేరేది జా CSAB కౌన్సిలింగ్లో చేరేది నా కోసమా మీ పిల్లల కోసం, అది గుర్తుపెట్టుకోండి. నా కోసం కాదు కదా, మీ పిల్లల కోసమే. నాకు నాకు మనీ అయిపోయినా నేను మీకు సర్వీస్ చేస్తాను, అది అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి పదమూడు వేల నాలుగు వందల అరవై ఆరు ఉంటాయి. ఏదన్నా డౌట్ ఉంటే నేను మనీ ఇవ్వకపోయినా క్లారిఫై చేస్తాను, అది వేరే విషయం. మరి పదమూడు వేల నాలుగు వందల అరవై ఆరు ఉంటాయి. మరి చూసినట్టయితే ఇక్కడ ఒకసారి చూసినట్టయితే అసలు మనం అదర్ స్టేటు వరకే చూద్దాం. మనకి ఏంటంటే other state, all India quota, other state, home state quota అవి మనం తీసేద్దాం. ఇక్కడ గోవా, జమ్మూ కాశ్మీర్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ హోమ్ స్టేట్ కోటా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అదర్ స్టేట్ కోటాని చూద్దాం. అదర్ స్టేట్ కోటాలో ఇప్పుడు ఎన్ని వచ్చినాయమ్మా ఫిల్టర్ చేశాను. ఇప్పుడు చూడు చూడండి, ఫిల్టర్ చేశాను మీకోసం. ఫిల్టర్ చేస్తే నా దగ్గర పదివేల సీట్లు ఉన్నాయి. పదివేల రెండు వందల అరవై ఎనిమిది సీట్లు అన్ని రాష్ట్రాలు, అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎన్నో ఉంటాయి. అన్ని రాష్ట్రాల మరి స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది. పదివేల సీట్లు అయితే ఉన్నాయి. పదివేల సీట్లు ఉన్నాయి కదా. మరి ఏది ఎన్ఐటీలకి ఎన్ని సీట్లు ఉంటాయి సార్? మరి ఎన్ఐటికి ఎన్ని సీట్లు ఉంటాయి, త్రిబుల్ ఐటీకి ఎన్ని సీట్లు ఉంటాయి, జిఎఫ్టీలో ఎన్ని సీట్లు ఉంటాయి అనేది ఒక్కసారి చూద్దాం. నోట్ డౌన్ చేసుకుని పెన్నో పేపర్ తీసుకుని నోట్ డౌన్ చేసుకోండి. ఇదేమో మన దగ్గర కనీసం ముప్పై రెండు ఎన్ఐటీలు ఉంటాయి. ముప్పై ఒకటి ప్లస్ ఒకటి Indian Institute of Education engineering అని సైన్స్ అండ్ టెక్నాలజీ ఐఈఎస్టీ ఉంది కదా, అది ఒకటి, మొత్తం కలిపి ముప్పై రెండు ఎన్ఐటీస్ ఉన్నాయి. ఈ ముప్పై రెండు ఎన్ఐటీలకు సంబంధించిన డేటా అయితే మరి ఎన్ని ఉంటాయి, ఆప్షన్స్ ఎన్ని ఉంటాయి చూసేద్దాం. ఇక్కడ వచ్చేస్తుంది కదా మీకు మీకు డేటా కూడా డిస్ప్లే అవుతుంది, మరి గుర్తుపెట్టుకోండి. ఇక ముప్పై రెండు మరి ఎన్ఐటీలో మనకి రెండు వేల నాలుగు వందల డెబ్భై తొమ్మిది, ఇంతకుముందు వాటిల్లో వీడియోలో ఉందో చూసాం కదా, పదివేలు మొత్తం కలిపి మనకి పదివేలు ఉండే. జిఎఫ్టి ఎన్ఐ ఎన్ఐటి కానీ జిఎఫ్టిఐ కానీ త్రిబుల్ IT కానీ పదివేలు అప్రాక్సిమేట్గా పదివేలు ఉంది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఓన్లీ ఎన్ఐటిలో రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. ఎన్ఐటిలో సీటు రావటం కూడా చాలా కష్టం. జిఎఫ్టీలో కొద్దిగా సీటు వచ్చే అవకాశం ఉంది. చూడండి ఒకసారి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫ్యామిలీ మెంబర్ ఉంటే National Institute Andhra Electronics, suppose National Institute of Technology Andhra, మరి ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించిన ఈ విధమైన సీట్స్ ఉన్నాయి. ఇవి కేటగిరీ వైజ్ కూడా ఉన్నాయి. సపోజు సపోజ్ ఎన్ఐటిలో నేనేం చేస్తాను, నేను ఓన్లీ ఓసీ పిల్లలకి ట్రై చేస్తాను. ఓసీ పిల్లలకి ఎన్ని ఉంటాయి సీట్లు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఈ రెండు వేలలో ఓసీలకి పదమూడు వందల సీట్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఓసీ పిల్లలకి పదమూడు వందల సీట్స్ ఉన్నాయి. మరి డి జనరల్ ఈడబ్ల్యూఎస్లో మనకి ఎన్ని నూట తొంభై నాలుగు సీట్స్ ఉండేది, గుర్తుపెట్టుకోండి. జనరల్ ఈడబ్ల్యూఎస్లో నూట తొంభై నాలుగు సీట్స్ ఉన్నాయి. ఓబీసీ ఎన్సీఎల్లో నాలుగు వందల ఐదు సీట్లు ఉన్నాయి. క్యాలిక్యులేటర్ ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేసేస్తుంది. మన దగ్గర డేటా పర్ఫెక్ట్గా, ఇలాంటి డేటా మీకు ఎక్కడ కూడా దొరకదు. చూసారా? మరి ఇది దేనికి సంబంధించిన దానికి డేటా నాలుగు వందల ఐదు సీట్లు O B C N C L. S C students S C student విషయానికి వస్తే రెండు వందల ఇరవై సీట్లు మాత్రమే ఉండే ఎస్సీ స్టూడెంట్స్.
ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఎనభై ఎనిమిది సీట్లు మాత్రమే ఎన్ఐటీలో ఉండే. ఆల్ ఓవర్ ఇండియాలో ఎనభై ఎనిమిది సీట్లు ఉండే ఎస్టీ స్టూడెంట్స్కి సంబంధించి. ఇక్కడ చూసినట్టయితే మీరు ఐఎస్టి సింబీపూరు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో biotechnology, architecture, chemical engineering, computer science కూడా ఉంది వరంగల్లో. వరంగల్లో computer science, Uttarakhand electronics and communication, Srinagar. ఇదం ST list. ఇది బ్రీఫ్గా మనం చూడొచ్చు. మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, మెటలర్జికల్ ఉంది, కెమికల్ ఉంది. ఈ విధంగా సపోజ్ త్రిబుల్ ఐటీలో ఎన్ని సీట్లు ఉండే అవకాశం ఉంది ఒకసారి పెన్ను పేపర్ తీసి నోట్ డౌన్ చేసుకోండి. సార్ ఇది మీరు కామెంట్ చేస్తే నేను చెప్పలేను, ఎందుకంటే నేను కూడా ఏంటంటే నేను కూడా ఇక్కడ చూసి చెప్తున్నా, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఇది నా బ్రెయిన్లో ఉండదు, I don't want to keep in mind అనమాట. నా మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఈ డేటాని. అందుకనే నేను నేను చూసి చెప్తున్నాను, మీరు నోట్ డౌన్ చేసుకోండి కావాలి. ఇది స్టూడెంట్స్. మరి త్రిబుల్ ఐటీస్ త్రిబుల్ ఐటీస్ మన దగ్గర ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్ ఉండే. ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్కి సంబంధించిన డేటా మరి ఆల్రెడీ చేసి చూశాను కదా. ఇది త్రిబుల్ IT Rajasthan ఇలా మరి సీట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలో డేటా రెండు వేల నాలుగు వందల సీట్స్ ఉండే. అక్కడ రెండు వేల దాకా, మరి ఎన్ఐటీలో కూడా రెండు వేలు ఉండే, త్రిబుల్ ఐటీలో కూడా రెండు వేలు టూ కే సీట్స్ అయితే ఉన్నాయి. మొత్తము మనకి పదివేల టెన్ కే సీట్స్ అంటే మిగతాది నా నాలుగు వేలు సీట్స్ పోను ఆరు వేలు సీట్స్ జిఎఫ్టిఏలో ఉండే అవకాశం ఉంది. జిఎఫ్టీలో మనకి ఆరు వేలు సీట్స్ ఉండేవి. చూడండి ఇక్కడ ఈసారి ఏంటంటే త్రిబుల్ ఐటీలో కొద్దిగా ఎక్కువ సీట్లు మిగిలి ఈసారి ఒక ఐదు వందల సీట్ల దాకా మిగిలే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి పదమూడు వందల సీట్లు త్రిబుల్ ఐటీలో పెరిగినాయి, కానీ ఈసారి ఐదు వందల సీట్లు దాకా మిగిలే అవకాశం ఉంది. ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రెండు వేల నాలుగు వందల ఎనభై ఒకటి ప్లస్ ఐదు వందలు మొత్తము రెండు వేల తొమ్మిది వందలు మూడు వేల దాకా మీకు వచ్చే అవకాశం ఉంది. ఇది మన నంబర్ అమ్మ, WhatsApp Number. ఇది మీరు టూ థౌజండ్ రూపీస్ అయితే ఎవరికైతే సీసాబ్లో నేను ట్రై చేయొచ్చు అనుకున్నారో మీరు ట్రై చేయొచ్చు. అదేవిధంగా మరి కొత్త వాళ్ళు ఎవరంటే ఆల్రెడీ టూ థౌజండ్ పే చేసిన వాళ్ళకి నేను ఫ్రీగా గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి చూసినట్టయితే ఇది మన WhatsApp Number. జస్ట్ వాట్సాప్ మాత్రమే చేయాలి నాకు, అన్న అన్నసరిగా కాల్ చేయొద్దు, కాల్ కూడా కలవదు, మామూలు కాల్ చేస్తే కలవదు. వాట్సాప్ మాత్రమే చేయండి. రెండు వేల రూపాయలు అయితే పే చేయండి. రెండు వేల రూపాయలు పే చేసి మీ CSAB గైడెన్స్ కావాలంటే తీసుకోండి. సార్ దగ్గర CSAB గైడెన్స్ కావాలంటే మరి నా దగ్గర తీసుకోండి, మన మన దగ్గర మీ ఇష్టం ఎక్కడైనా తీసుకోవచ్చు. నాకు I don't want anybody. మరి సీరియస్గా ఉండే వాళ్ళు మాత్రమే మనకి ఇది క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ని మనకి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. అదే కదా కొంతమంది ఇప్పుడే చెప్తున్నాను, note down, no guarantee, no నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. మీరు ఎందుకు గ్యారంటీ ఇవ్వలేదంటే మీరు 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 రెండు వేల రూపాయలు నాకు ఇస్తున్నారు, నేను ఇస్తా సర్వీస్ చేస్తున్నాను. అది మీరు సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్యూర్ అవ్వచ్చు. నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది, టెన్ పర్సెంట్ కూడా. ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఆల్రెడీ జా మరి మన మెంటర్షిప్ తీసుకున్నారు. కొంతమందికి తొంభై వందలో తొంభై మందికి సీట్లు వచ్చినాయి, పది మందికి ఒకళ్ళకో ఇద్దరికి రాలా. అది అది నా తప్పు కాదు కదా, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. That is not my mistake. మీరు సార్ ఒక స్టూడెంట్ నిన్న మనకి వాట్సాప్లో మెసేజ్ పెట్టి, సార్ నాకు టైర్ వన్ టైర్ టూ ఎన్ఐటీలో సీటు వస్తేనే నేను మెంటర్షిప్ జాయిన్ అవుతాను. జాయిన్ అవ్వమాక, నాకేందమ్మా చెప్పు. నువ్వు టైర్ వన్, నాకు టైర్ వన్లో టైరు త్రీలో ఎన్ఐటీలో వస్తే నేను మెంటర్షిప్ జాయిన్ అవ్వను. టైర్ టూలో వస్తే టైర్ వన్ ఎన్ఐటి వరంగల్ వస్తేనే నేను మెంటర్షిప్ జాయిన్ అవ్వను ఒక స్టూడెంట్ ఒక పేరెంట్స్ అడుగుతున్నారు. అది వాళ్ళకి అది అడగొచ్చా లేదనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తారు. ఎందుకంటే మీరు హాస్పిటల్కి వెళ్తారు, మీ జబ్బు తగ్గిద్దా లేదనేది డాక్టర్ రాసి ఇవ్వలేదు కదా. మీకు మీకున్నది లోపల మీ ప్రాబ్లం ఏందో అనేది ఆ డాక్టర్కి తెలుసు, అది తెలుస్తుంది. కానీ మరి మీ మందులు ఆడేదాన్ని బట్టి, అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్ బట్టి, మీ ర్యాంక్ని బట్టి మీకు సీటు వచ్చిద్దా లేదనేది ఆధారపడి ఉంది. అంతేగాని సార్ టైర్ టూలో వస్తేనే మాత్రమే నేను మెంటర్షిప్ జాయిన్ అవుతా, జాయిన్ రాదు, జాయిన్ అవ్వకపోతే రాదు, నీ ఇష్టం, అది మీ ఇష్టం. You have to take your own risk. ఇది కండి మనము స్టాక్ మార్కెట్లో కూడా మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటప్పుడు conditions apply, subject to market risk. మీరు పెట్టిన డబ్బులు పెరగచ్చు, తగ్గొచ్చు, పెరుగుతాయని మనం పెడతాం. స్టాక్ మార్కెట్లో కానీ బ్యాంకుల్లో కానీ మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు డబ్బులు పెరుగుతున్నాయని ఇన్వెస్ట్ చేస్తాం కానీ తగ్గని ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ పెరుగుతాయి. ఎవరికో ఒకరికో ఇద్దరికో తగ్గితే తగ్గ. ఇదే విధంగా ఇక్కడ కూడా సీశాబ్లో కూడా అదే విధంగా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటేనే మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత నాకు అలాంటి కామెంట్స్ అయితే పెట్టక పెట్టడానికి వీలు లేదు. I don't encourage. నాకు టైర్ టూలోనే రావాలి, వరంగల్లోనే నాకు సీశాబ్లో వరంగల్లో వస్తేనే నేను మెంటర్షిప్ జాయిన్ అవుతాను. వస్తుందని నేను చెప్పాను అనుకో, రేపు రాకపోతే నన్ను అంటారు, నన్ను వేసుకుంటారు కదా, నన్ను అడుగుతారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టారు సార్ నాకు రాలేదు. ఎందుకంటే నేను I'm not a C S A B chairman, I'm not a JoSAA chairman. నాకు సహల్ JoSAA చైర్మన్ కూడా చెప్పలేరు మీకు వస్తుందా లేదని, అది గుర్తుపెట్టుకోండి. అందుకని కొద్దిగా ఎక్కువ చెప్తున్నాను ఈ విషయము. కొంతమంది స్టూడెంట్స్ ఒక్కళ్ళు కాదు నలుగురు ఐదుగురు కూడా ఈ విధంగానే కామెంట్స్ పెడుతున్నారు, గ్యారంటీ ఇవ్వండి. నాకేంది గ్యారంటీ? మీరు ఇచ్చే రెండు వేలకు నేనేం గ్యారంటీ ఇస్తే ఉండి, జాయిన్ అయితే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదమ్మా. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటా అయితే రెండు టోటల్ సీట్స్ త్రిబుల్ ఐటీలో త్రిబుల్ ఐటీలో మనకి రెండు వేల నాలుగు వందలు, మిగతా ఆరు వేలు తేలాలో చూద్దాం, అది కూడా చూద్దాం ఒకసారి. జిఎఫ్టీకి సంబంధించిన డేటా అయితే చూద్దాము ఎన్ని ఎంతమందికి వస్తాయో. ఇది స్టూడెంట్స్ మన దగ్గర నా ఈసారి లాస్ట్ ఇయర్ నలభై ఒకటి ఉన్నట్టుండి, ఈసారి నలభై ఏడు జిఎఫ్టీస్ అయితే ఉండే. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఎన్ని సీట్స్ మిగిలి ఉన్నాయి, ఇది లాస్ట్ ఇయర్ డేటా. మరొకటి గుర్తుపెట్టుకుని sir twenty twenty five data twenty twenty five data మనకి ముప్పయో తారీఖున వస్తుంది. అప్పుడు నేను లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైతే మన మెంటర్షిప్లో జాయిన్ అవుతారో వాళ్ళకి లిస్టు పంపిస్తాను నేను, వాట్సాప్లో కూడా షేర్ చేస్తాను. పీడిఎఫ్ ఫైల్స్ అన్నీ ఫ్రీగా గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది ఇరవై ఇరవై నాలుగో డేటా, మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగు ఒక ఒక అంచనా మాత్రం, అది గుర్తుపెట్టుకోండి, ఒక అంచనా మాత్రం. అంచనా వచ్చినప్పుడు ముప్పై తారీఖు వచ్చినప్పుడు మళ్ళీ లిస్ట్ ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను, మళ్ళీ మీకు ఇచ్చేస్తాను, అది గుర్తుపెట్టుకోండి.
అది జస్ట్ ఐడియా కోసం నేను చేస్తున్నాను ఈ వీడియోని. మరి అదే this is నా this is ఇరవై నాలుగు అనమాట. మనకి ఈ సీట్లు పెరగవచ్చు, పెరగకపోవచ్చు, ఇప్పుడే చెప్తున్నాను. మరి సార్ పెరగలేదు లాస్ట్ ఇయర్ ఏంటంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ కూడా ఉన్నాయి కదా, ఆ విధంగా కూడా మరి ఈ విధంగా కూడా మరి సీట్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మంచి మంచివి ఉన్నాయమ్మ, ట్రై చేయండి, ఇబ్బంది ఏం లేదు. ట్రై చేస్తే మీకు వచ్చే నష్టం ఏం లేదు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ చెప్పాను కదా నేను, నాలుగు వేల ఐదు వందల సీట్స్ అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ రెండు వేల ఐదు వందల దాకా దీనిలో ఉన్నాయి, రెండు వేల ఐదు వందల దాకా దీనిలో రెండు వేలు, మొత్తము ఒక పదివేలు, నాలుగు వేల ఐదు వందలు ఆరు వేలు అనుకున్నాను, ఒక నాలుగు వేల ఐదు వందలు తేలిని, ముందు నాలుగు వేల ఐదు వందల వరకు తేలటం జరిగింది దీనికి. ఇదన్నీ కలిపి ఈ సీట్స్ అన్నీ Vadodara, Gatishakti, Indian Indian Institute of Handloom Technology, తర్వాత బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ పాట్నాలో కూడా బాగానే ఉన్నాయి. చూడండి, mechanical engineering, electronics and communication అంటే మంచి బ్రాంచెస్ కూడా ఉన్నాయి ఇక్కడ, మంచి బ్రాంచెస్ కూడా ఉండటం అయితే జరిగింది. Artificial Birla Institute of Artificial Intelligence, electronics and communication, మంచి బ్రాంచెస్ కూడా ఉన్నాయి, ట్రై చేయండి. Civil engineering, fashion designing, dairy engineering, Central University of Jammu, దీనిలో మంచి బ్రాంచెస్ ఉన్నాయమ్మ. Central University computer science, mathematics and computing, Swami Vivekananda National Institute Chhattisgarh civil engineering, ఇవన్నీ డేటా ఉంది. ఇలా చెప్పుకుంటా పోతే మనకి టైం అయిపోతుంది కాబట్టి ఇక్కడ నాలుగు వేల డేటా వరకు అయితే ఉంది. అస్సాం యూనివర్సిటీ సిల్చర్, చిల్చర్లో కంప్యూటర్ సైన్స్ ఎక్కువ అవైలబిలిటీ ఉంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అయితే మరి రాబోయే కాలంలో కూడా ఇక్కడ దూరం అని ఎవరు వెళ్తల్లా, నాకు తెలిసి ఇది లాంగ్ అయిపోయింది, అస్సాము లాంగ్ అయిపోయిందని కొంతమంది స్టూడెంట్స్కి చెప్తున్నారు, అది వెళ్తల్లా. మరి అదే ఇదమ్మా స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న డేటాని మొత్తము మనకి పదివేల సీట్స్ అయితే ఉన్నాయి అందుబాటులో ఉన్నాయి. పన్నెండు వేలు అయితే పన్నెండు వేల స్టేట్ అయితే మరి హోమ్ స్టేట్ వాళ్ళకి కూడా అందుబాటులో ఉండే అవకాశం. మరి ఇకపోతే వరంగల్, వరంగల్లో ఎన్ని సీట్స్ అవైలబుల్ ఉంటాయో ఒకసారి చూద్దాం. వరంగల్ స్టూడెంట్స్ ఇక్కడ హోమ్ స్టేటు అదర్ స్టేటు ఇద్దరు వస్తారమ్మా, అది గుర్తుపెట్టుకోండి. వరంగల్లో హోమ్ స్టేట్ కింద అదర్ స్టేట్ కింద ఎన్ని సీట్లు ఉన్నాయి ఇక్కడ మనకి అదర్ స్టేట్ కింద చూసినప్పుడు డెబ్బై ఎనిమిది సీట్లు ఉన్నాయమ్మ. వరంగల్ ఎన్ఐటి వరంగల్లో డెబ్బై ఎనిమిది సీట్లు ఉన్నాయి. మరి హోమ్ స్టేట్ కోటాకు కూడా చూసినట్టయితే home state only home state Telangana బిడ్డలకి డెబ్బై మూడు సీట్లు ఉన్నాయి. ఇది లక్కీ. డెబ్బై మూడు సీట్లు వరంగల్లో మ్యాథమెటిక్స్ ఉంది, five years mathematics five years ఉంది, ఫిజిక్స్ అన్నీ ఫిజిక్సే ఉన్నాయి, కెమ్ కెమిస్ట్రీ ఉన్నాయి, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఉంది, ఫిమేల్కి ఉంది. ఇది ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. సార్ నాకు వస్తే నేను మెంటర్షిప్, నువ్వు జాయిన్ అయితే జాయిన్ అవ్వు, లేకపోతే లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరు I you don't mind you don't mind anything. నేను మీరు జాయిన్ అయితే జాయిన్, నాకు డబ్బులు ఏం అవసరం లేదు, మీ ఇష్టం, జాయిన్ అయితే జాయిన్ అవ్వండి, లేకపోతే ఇది చూడండి. హోమ్ స్టేట్ కోట మ్యాథ మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ కూడా హోమ్ స్టేట్లో రెండు సీట్లు ఉన్నాయమ్మ, గుర్తుపెట్టుకోండి. మరి మెకానిక్ వరంగల్లో ఆరు సీట్లు ఉన్నాయి. Electronics and communication seat matrix ఈ విధంగా సివిల్లో ఎక్కువ అవైలబిలిటీ ఉంది, మరి కెమికల్లో కూడా అవైలబిలిటీ ఉంది, బయోటెక్నాలజీ ఉంది. ఈ విధంగా మరి డేటా అయితే ఉంది. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటీలో చూద్దాం ఒకసారి. ఇప్పుడు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటీలో హోమ్ స్టేట్ కింద మనం ముప్పై ఐదు సీట్లు ఉన్నాయమ్మ, గుర్తుపెట్టుకోండి. హోమ్ స్టే ఇక్కడ ముప్పై ఐదు సీట్లు ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటీలో హోమ్ స్టేట్ కింద ఏముంది? బయోటెక్నాలజీ, కెమికల్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంది, మెకానికల్ ఉంది, మెటలర్జిక్ ఉంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఉంది, ఇది కూడా ఉంది. మరి అదర్ స్టేట్ కూడా చూద్దాం. అదర్ స్టేట్ వాళ్ళు అయితే నాకు తెలిసి ఇది మన డే మన దగ్గర డేటా ఆన్ ఫ్లై ఉంటుంది. చూడ చూసారా? చూ మరి ఇలాంటి డేటా మీకు ఎక్కడ దొరకదు కూడా. ఇక్కడ ఓబీసీ, ఎన్సీఎల్, ఓపెన్లో ఇక్కడ రిజర్వేషన్ వైజ్గా కూడా ఉంది. మీరు డెబ్భై ఒకటి డెబ్భై ఒకటి సీట్లు అయితే అదర్ స్టేట్ కూడా ఉంది. మరి రిజర్వేషన్ వైజ్గా కూడా నేను మరి ప్రొవైడ్ చేస్తాను డేటాని. ఇప్పుడు ఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారు, ఎస్సీ బటన్ నొక్కితే నాకు ఏడు సీట్లే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఆన్ ఫ్లైలో మొత్తము డిస్ప్లే అయిపోతుంది. ఓబీసీ ఎన్సీఎల్ కొట్టేస్తే ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి ఎంత ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి పదకొండు ఉన్నాయి. మొత్తం డేటా కంప్లీట్గా డేటా ఉంది మన దగ్గర. కొత్త వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ డేటా మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇక కర్నూలుకు పోతే మనం త్రిబుల్ IT మన ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి కర్నూలు కూడా చూసినట్టయితే కర్నూలులో ఎన్ని సీట్లు ఉన్నాయమ్మా? యాభై మూడు సీట్లు ఇక్కడ కర్నూలులో ఉన్నాయి. ఇక్కడ మరి హోమ్ స్టేట్ లేదు, అదర్ స్టేట్ లేదు, ఏదిగా అందరికీ ఒకటే కదా, యాభై మూడు సీట్లు ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే కమ్ సిఎస్సిలో కూడా ఉండే సీటు, మరి సిఎస్సి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో సీట్స్ ఉన్నాయి, మెకానికల్ ఇంజనీరింగ్లో సీట్స్ ఉన్నాయి. అదే గుర్తుపెట్టుకుని మెకానికల్లో ఉండి కర్నూలులో మెకానికల్లో పద్నాలుగు సీట్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకుని. వేకెన్సీ లిస్ట్ కూడా పొజిషన్ కూడా మన దగ్గర ఉంది. మరి కర్నూలులో మెకానికల్ ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ ఫిమేల్కి ఒక సీట్ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్లో ఐదు సీట్లు ఉండే. ఇది లాస్ట్ ఇయర్ డేటా మాత్రమే గుర్తుపెట్టుకోండి. అప్పుడప్పుడు రిమైండ్ చేస్తా, ఈ సంవత్సరం రావచ్చు, ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఎందుకంటే స్టూడెంట్స్ కూడా ఊరు మరి వదులుకోవటంలో యాభై మూడు సీట్లు అయితే ఇది ఉండే. మరి కేటగిరీ వైజ్ కూడా ఎన్ని సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ మెకానికల్ ఉన్నట్టుండి కర్నూలులో. మరి మెకానికల్ స్టూడెంట్ మరి ఫిల్ అయిపోతాయి ఆల్మోస్ట్ అలా అన్నీ, ఏది ఏ సీటు వదలటంలో ఎక్కువ మెకానికల్ ఉండే. సిఎస్సి ఫైవ్ ఇయర్స్ ఉండే, C S C five years female, mechanical engineering C S C four years అయిపోయినాయి అమ్మ. ఇక్కడ సిఎస్సి ఫోర్ ఇయర్స్ ఏమి దొరకలేదు. సిఎస్సి ఫోర్ ఇయర్స్ ఒకటే ఉంది, గుర్తుపెట్టుకోండి. కర్నూలులో ఒకటే ఉంది. All the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేగాని గ్యారంటీ అడగొద్దు దయచేసి. Guarantee you should not ask any guarantee. If you are interested to join mentorship, otherwise no problem.
No problem. నా కోసం కాదు కదా, మీ పిల్లల కోసం, మీ యొక్క అమ్మాయి కానీ అబ్బాయి కోసం కానీ మెంటర్షిప్ చేరుతున్నారు కానీ నా కోసం, నన్ను బతికటాని కోసం ఏమి మెంటర్షిప్ మీరు జాయిన్ అవ్వద్దు, అవ్వద్దు కూడా. అది ఆల్ the best friend. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్. ఇది స్టూడెంట్స్ మరి csab counselling సంబంధించి csab counselling మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదుని మీరు పిఏఎఫ్ పేమెంట్ చేయండి, పార్షియల్ అడ్మిషన్ ఫీజు పేమెంట్ చేయాలి. మరి వీడియో కూడా లెంత్ అయిపోయింది. All the best student, thank you, bye.